నమస్తే, welcome to B R K agriculture. నేను మీ కిషోర్. మీరు ఎప్పుడైనా mangos లో టామీ గోల్డ్ని ఎప్పుడైనా చూసారా? అయితే చూడండి, ఇక్కడ చూసుకుంటే ఇది టామీ గోల్డ్ అంటే ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఒక్క స్టెమ్కి ఒక్కదానికి దగ్గర దగ్గర రెండు నుంచి మూడు కేజీలు అయితే కాసింది. ఈ చెట్టు ఎలా కాస్తుందో నాకైతే అర్థం కావడం లేదు. బట్ సార్, దీని యొక్క ప్రత్యేకత ఏంటి సార్?
సార్ ఇదన్నీ ఎగ్జాటిక్ వెరైటీ సార్. దీని నేమ్ వచ్చేసి టోమీ గోల్డ్. ఇది థాయిలాండ్ వెరైటీ. ఇది టోటల్గా పింక్ కలర్ ఆస్ట్రేలియా వెరైటీ.
ఓకే,
ఇది ఆస్ట్రేలియా వెరైటీ. టోటల్గా ఇది పింక్ కలర్లోనే ఉంటుంది మనకి. ఇది ఇంకా మెచ్యూర్ అయ్యేటప్పటికి మ్యాంగో కన్ యాపిల్ కంటే ఎక్కువ పింక్ కలర్లో వస్తుంది. ఇలాంటి వెరైటీలను మనం ఎక్కడైతే మనం ఆరిజిన్ ప్లేస్ ఉందో అక్కడికి వెళ్ళేసి అక్కడ దీన్ని టెస్ట్ చేసేసి దాని యొక్క టీఎస్ఎస్ చెక్ చెక్ చేసిన తర్వాతనే అలాంటి వెరైటీ మన దగ్గర ఉండాలనే తపనతో మన మన దగ్గర ఉన్న ప్రజలకు అందుబాటులో రావాలని ఆ స్పెసిఫిక్ వెరైటీని తెచ్చి ఇక్కడ గ్రాఫ్టింగ్ చేయడం జరిగింది.
చూడండి టామీ గోల్డ్. మీ హ్యాట్స్ భలే ఉన్నాయి సార్. మీరు అంటే మీరు ఇదే మెయింటైన్ చేస్తారా?
<laughs>
ఇప్పుడు రామనక్షరంలో ఉంటారు చూడండి ఫైటర్స్.
సో ఇక్కడ ఒకటే సార్, మా యాడ్స్ కూడా ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎండలో ఉంటాం కాబట్టి, ఖచ్చితంగా ఫీల్డ్లో ఉంటాం
ఫీల్డ్లో ఉంటాం.
ఓకే,
కాబట్టి, సో మేము ఇద్దరం కన్సల్టెంట్ చేస్తాం కాబట్టి కంపల్సరీ ఇలాంటి ఆల్ ఓవర్ ఇండియా తిరుగుతాం, not only ఇది.
దీన్నా? ఓకే,
సో ఇలాంటి ఈ టామీ గోల్డ్ అంటే ఇక్కడ మనం టామీ గోల్డ్ అని చూస్తున్నాము. జనరల్గా ఇక్కడ చూడండి, దీని యొక్క ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే దీని కండ కలిగి అరౌండ్ ఒక్కొక్క ఫ్రూట్ వచ్చేసి నాలుగు వందల నుండి ఏడు వందల గ్రాముల దాకా ఉంటుంది.
ఏడు వందల గ్రాములు.
ఇందులో ప్రతి వాళ్ళు ఎవరు తిన్నా కూడా పల్పు ఫ్లెష్ తోటి డిలీషియస్ ఫ్రూట్ అన్నట్టుగా తినడానికి తినాలి తినాలి అన్నట్టుగా ఉంటుంది, ఇష్టపడతారు.
ఇష్టపడతారు.
రెండోది, ఒక్కసారి తిన్నారు అంటే ఈ ఫ్రూటు కంపల్సరీ ఒకటి రెండే కేజీ వస్తాయి. సో ప్రైమ్ క్వాలిటీ వెరైటీ. ఇందులో మనకి దాదాపుగా అరౌండ్ ఒక వెయ్యి నుండి రెండు వేల మొక్కలు ఉన్నాయి. ఇది large scale Tommy Gold large స్కేల్లో ఉన్న fruit every year fruiting bearing వస్తుంది.
Only Tommy gold.
ఎవరైనా కూడా మనం సారీ సిక్స్ హండ్రెడ్ మొక్కలు ఉన్నాయి. ఎందుకంటే ఇది లార్జ్ స్కేల్లో మన దగ్గర ఫ్రూట్ అందుబాటులో కూడా ఉంది. మన కస్టమర్ కూడా షుగర్ కూడా కొంచెం తక్కువ ఎక్కువ అని కాకుండా బ్యూటిఫుల్గా షుగర్ పీపుల్స్ కూడా తినచ్చు. అరౌండ్ ఎప్పుడైతే మనకి ఈ ఫ్రూట్ రైప్ అయిందంటే గోల్డ్ గోల్డ్ ఇట్లా మెరిసే కలర్లో కనబడుతూ ఉంటుంది. ఎవరైతే లాస్ట్ ఇయర్ మనకు తిన్న పీపుల్ కూడా షుగర్ కూడా ఎక్కువ కూడా అది కాకుండా మళ్ళీ ఇదే ఫ్రూట్ కావాలని ఇప్పటికి కూడా ఇంకెప్పుడు స్టార్ట్ చేస్తున్నారు మీ ఫ్రూట్ సేల్స్ కానీ కూడా ఫోన్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మే సిక్స్త్ నుండి ఆల్రెడీ ఆల్మోస్ట్ ప్రీ బుకింగ్ అయినాయి. మే సిక్స్త్ నుండి లార్జ్ స్కేల్లో ఎంతమందికైనా ఇవ్వడానికి మేము రెడీ ఉన్నాం.
అయితే లాస్ట్ ఇయర్లో మేము ఇది డయాబెటిక్ పేషెంట్లకు ఒక ఇరవై నుంచి ముప్పై మందికి ఇవ్వడం జరిగింది. వారి యొక్క దినచర్య ఎలాంటి తేడా లేకుండా ప్రీవియస్గా ఏ విధంగా దినచర్య ఉంటుందో అలాంటి చేసుకుంటా దాంతోపాటు ఈ మ్యాంగోని తినమని చెప్పాము. ఈ మ్యాంగో ఒక రోజుకి వచ్చేసి ఒకటి లేదా రెండు పండ్లు తినమని చెప్పాము. వాళ్ళకి ఎలాంటి డయాబెటిక్లో అంటే హెచ్చు తగ్గులు అయ్యేది ఏం లేదు. వాళ్ళకి ఇంతకుముందు ఏ విధంగా షుగర్ లెవెల్ ఉన్నాయో అదే విధంగా ఉండడం జరిగింది ఈ మ్యాంగో తిన్నా కూడా.
అంటే మీ
అందువల్ల ఈసారి ఏమైందంటే మాకు అలాంటి కస్టమర్లు మళ్ళీ కాల్ చేసేసి ఇవన్నీ మ్యాక్సిమం ఆల్మోస్ట్ సేల్ అయిపోయినట్టే ఇవన్నీ. అంటే వాళ్ళు ఆర్డర్ ఇచ్చేసుకున్నారు ఈ మ్యాంగోకి, అంత డిమాండ్ ఉంది ఈ మ్యాంగో ఎస్పెషల్ ఫర్ డయాబెటిక్ పేషెంట్లకు. అట్లని మేము డయాబెటిక్ పేషెంట్లకు ఇవ్వమని కాదు, లాస్ట్ ఇయర్ మేము చేసాం కాబట్టి వాళ్ళే మాకు కాల్ చేసి అడుగుతున్నారు.
ఓకే,
ఆ విధంగా మేము చెప్పగలుగుతున్నాం.
మీకు షుగర్ ఉందా? అయితే ఇగో టామీ గోల్డ్ మ్యాంగోని రోజుకు రెండు తినండి, మీ షుగర్ని కంట్రోల్ చేసుకోండి అని అయితే చెప్పడం జరుగుతుంది ఇక్కడ ఉండే ఫార్మర్స్ అయితే. Okay, thank you sir, thank you.